దూరం అయిపోయింది అని విష్ణుమూర్తిని శరణు వేడారు. సరే, ఆయన నేను రక్షిస్తాను అన్నాడు. ఆయన ఒక చేప అవతారం ఎత్తి ఆ చేప రూపంలో సముద్రంలోనికి చొచ్చుకుని పోయి లోపలికి వెళ్ళి అక్కడ చంపి, సోమకాసురుణ్ణి చంపి ఆ వేదాలను తీసుకొచ్చి మళ్ళీ తిరిగి ఈ బ్రాహ్మణులకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళందరికీ శక్తి వచ్చేసింది.
హ్మ్.
శక్తి రాగానే ఒకసారి మళ్ళీ పూర్వ విజ్ఞానము, పూర్వజ్ఞానము అన్నీ ఒక్కసారి పూర్వ వైభవం మొత్తం ప్రపంచానికి తిరిగి వచ్చేసింది.
హ్మ్.
బ్రాహ్మణుడు ఎప్పుడు తనకు వచ్చిన విద్య తను దాచుకోకూడదు, నలుగురికి పంచాలి.
అవును.
పంచాలంటే ఏంటి? విద్యను పంచినా పంచకపోయినా దాని ఫలాన్ని పంచాలి.
హ్మ్.
వాళ్ళు తపస్సు చేస్తే ఆ తపస్సు, అందుకే లోకా సమస్త సుఖినో భవంతు మంత్రాలు ఎలా చదువుతారు?
హ్మ్.
మంత్రాలు చదివేది వాళ్ళే, మంత్రం వీళ్ళకి చెప్పకపోవచ్చు, కానీ ఆ సుఖం అందరికీ వచ్చుగాక, అవునా? అలాంటి అది చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
హ్మ్.
లేకపోతే వాళ్ళ విద్య నేర్చుకుని వాళ్ళకి ఏంటి ప్రయోజనం?
హ్మ్.
వాళ్ళ విద్య ద్వారా ప్రపంచం అంతా కూడా రక్షింపబడాలి. అందుకని అందరూ ఎప్పుడు సమస్త ప్రజలు సుఖంగా ఉండేలాగా వాళ్ళు పూజ చేస్తూ ఉండాల్సిందే, వాళ్ళు వేదాధ్యయనం చేస్తూ ఉండాల్సిందే, వాళ్ళు తపస్సు చేస్తూ ఉండాల్సిందే, వాళ్ళు జపం చేస్తూ ఉండాల్సిందే.